నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ లో మంత్రిగా పనిచేసి, బీఆర్ఎస్ లో ఎమ్మెల్యేగా పనిచేసి, మంత్రిగా పనిచేసి, మళ్ళీ గతంలో ఓడిపోయి పాపం అనిపించుకొని ఈసారి కాంగ్రెస్ ద్వారా మళ్ళీ గెలిచి ఇవాళ జూపల్లి కృష్ణారావు గారిని రానున్న కాలంలో ఇక్కడున్న సుధాకర్ రావు గారు రామరామ అనిపించే పరిస్థితి, కృష్ణారామ అనిపించే పరిస్థితి వస్తుంది. 2028లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది. అది మీరు అందరూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. గతంలో కూడా నరేంద్ర మోడీ గారి పేరు అలాగే ఉండి 23 సంవత్సరాలుగా ఆయన 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇంకొక 5 సంవత్సరాలు 400 సీట్లతోని మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న ఆయన ఇవాళ తెలంగాణ కూడా మీతోనే ఉంది. తెలంగాణ యావత్తు, తెలంగాణ జాతి మొత్తం మీకే మద్దతుగా ఉందనే సంకేతం ఇవ్వాలంటే ఇవాళ నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం గెలవాల్సిందే. అన్న మనకేం తక్కువ ఉందన్న, ఇక్కడ జాతీయ ఉపాధ్యక్షుడైనటువంటి అరుణమ్మ గారు సొంత ప్రాంతం, అలాగే ఇక్కడ నిబద్ధత గల సైనికులు లాంటి మన కల్వకుర్తి ఆచారాన్ని ఉన్నాడు, అలాగే బంగారు మనసు ఉన్నటువంటి మా అక్క బంగారు శృతక్క ఉన్నది. ఇంతమంది ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు. రాబోయే కాలంలో మీ కొల్లాపూర్లో ఎమ్మెల్యే కాబోయే సుధాకర్ రావు అన్న ఉన్నాడు. ఇంతమంది మీకు అండగా ఉండగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని ఇవాళ దేశం అగ్రగామి దేశంగా మారుతున్నప్పుడు ఇవాళ మనం కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉంది, నరేంద్ర మోడీ గారికి మద్దతు ఉందనే సంకేతం ఖచ్చితంగా ఇవ్వాల. ఇవాళ ఇక్కడ ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో మామిడి తోటలు బాగా ఉన్నాయి. మామిడి తోటలకు ప్రాసెసింగ్ యూనిట్ కానీ, కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ కానీ పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ యాత్ర సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుని ద్వారా ప్రధానమంత్రి గారికి నివేదిక పంపి ఇక్కడ అయ్యేటందుకు ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్తున్నాం. ఇది 100కు 100% నిజం. ప్రభుత్వం ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేయాలనో ఆ ల్యాండ్ అక్విజిషన్ చేయకుండా లేట్ అయింది కాబట్టి ఆల్రెడీ ఆ ల్యాండ్ అక్విజిషన్ చేయించి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెప్పించి, కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెప్పించి ఆ ల్యాండ్ అక్విజిషన్ కాగానే ఆ ప్రాసెసింగ్ యూనిట్ పనులు చాలు చేసే పరిస్థితి ఉంది. అట్లాగే ఇవాళ నల్లమల అడవుల్లో కూడా వెదురు బాగా దొరుకుతుంది, పేపర్ మిల్లు కూడా అవకాశం ఉంది. కొల్లాపూర్లో పాలిటెక్నిక్ కాలేజ్ కావాలి, అలాగే సున్నప్రాయి ఉంది కాబట్టి సిమెంట్ ఫ్యాక్టరీ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నటువంటి.